అందరికీ నమస్కారం. ముఖ్యంగా రేపు ఆదివారం రెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదున ప్రకాశం జిల్లా పంచాయతీ సర్పంచుల సంఘం అత్యవసర సమావేశం ఒంగోలులో సంతపేటలోని పంచాయతీరాజ్ గెస్ట్ హౌస్ నందు జరుగుతుంది. తప్పనిసరిగా సర్పంచులందరూ ఆయా సమావేశానికి హాజరు కావాల్సిందిగా సర్పంచుల సంఘం వ్యవస్థాపక అధ్యక్షునిగా నేను మీ అందరినీ కోరుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ఈ సమావేశంలో మనందరం చర్చించుకోవాల్సిన అంశాలు ఏంటంటే, గత గతంలో మనం చేపట్టినటువంటి అనేక పనులకు బిల్లులు కాలేదు, అలాగే వాటికి రికార్డింగ్స్ కూడా జరగలేదు. కారణం, ప్రభుత్వం మారిన తర్వాత అనేక ఇబ్బందులకు గురవుతున్నటువంటి ఈ యొక్క సర్పంచ్లు ఇప్పటికీ అనేక బిల్లులు పెండింగ్తో ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాటి మీద చర్చించి కలెక్టర్ గారికి నివేదిక ఇవ్వడం జరుగుతుంది. అలాగే గత పదిహేను నెలలుగా గౌరవ వేతనం రాలేదు. అలాగే గౌరవ వేతనం పెంచుతామన్న ప్రభుత్వం కూడా ఇంతవరకు పెంచలేదు. దానిపై కూడా చర్చించి ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి ఈ యొక్క సమావేశంలో చర్చించడం జరుగుతుంది. అలాగే ఈ ప్రభుత్వం తెలంగాణలోగా తెలంగాణలో జరిగినట్లుగా ఆ యొక్క బీసీ రిజర్వేషన్ల పేరుతోనో జ కులగణన పేరుతోనో ఎన్నికలు వాయిదా వేసే పరిస్థితి తప్పనిసరిగా నడుస్తూ ఉంది, జరుగుతుంది. అదే జరుగుద్ది అనేది కూడా మా అభిప్రాయం. వాయిదా ఎన్నికలు సకాలంలో జరపరు. ఒకవేళ జరిపినా జరపకపోయినా, ఒకవేళ ఎలక్షన్లు సకాలంలో జరపకపోతే ఇదే సర్పంచుల్ని పర్సన్ ఇన్ఛార్జీలుగా కొనసాగించమని ఈ యొక్క సమావేశం ద్వారా ముఖ్యమంత్రిని అలాగే పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారిని కూడా మనం అభ్యర్థిస్తూ తీర్మానం చేయవలసిన అవసరం ఉంది. అలాగే ఇంకా మనం సమస్యల్ని ఇప్పుడు మంతా తుఫాన్ కారణంగా గ్రామాల్లో అనేక శానిటేషన్ ప్రక్రియలు ఈరోజు చేపట్టాల్సిన అవసరం ఉంది. అదే ప్రభుత్వం కూడా మనపై చేయాలి అని రుద్దుతూ ఉంది. కాబట్టి వీటికి కూడా ప్రభుత్వం ప్రత్యేక నిధులు కేటాయించాలి. అలాగే పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు విడుదల చేసినట్లుగా తెలుస్తూ ఉంది. దానిని పాత బకాయిలు తీసుకోవడానికి అలాగే కొత్త పనులు చేపట్టడానికి తప్ప మరి ఏ ఇతర చెల్లింపులకు ప్రభుత్వం ఆదేశించకుండా ఉండాలని కూడా మనం కోరుతా ఉన్నాం. అలాగే గ్రీన్ అంబాసిడర్ల జీతాలు కూడా తక్షణమే ఇస్తే ఈ యొక్క శానిటేషన్ ప్రక్రియలు పూర్తి చేసేందుకు మనం సత్వర చర్యలు తీసుకోవచ్చని కూడా సర్పంచుల సంఘం తరఫున మనం ఏకగ్రీవ తీర్మానాలు చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలి. అలాగే కొత్తగా జాయిన్ అయినటువంటి కలెక్టర్ గారు రాజాబాబు గారిని కూడా మనం కలిసి అభినందించాలి. అలాగే ఈ జిల్లాకి కొత్తగా వచ్చిన ఎస్పీ గారిని కూడా మనందరం అభినందించి ఈ యొక్క పరిపాలనలో వారు మనకి సహకరించవలసిందిగా కోరటానికి మనందరం కూడా వారిని కలిసేందుకు ఈ సమావేశం అనంతరం మనం చర్యలు తీసుకుంటాం. కాబట్టి తక్షణమే అందరూ కూడా ఈ యొక్క అతి తక్కువ కాలంలో, అంటే నాలుగు నెలల కాలంలో ముగిసిపోతున్న మీ పదవీ కాలంలో ఈ యొక్క సమావేశం ఆఖరి కావచ్చు. తప్పనిసరిగా అందరూ హాజరు కావాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఈ యొక్క సమావేశంలో ఇతరత్ర సమస్యలు కూడా చర్చించి తక్షణమే ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చేందుకు జరిగే ఈ కార్యక్రమంలో సర్పంచులందరూ, సంఘ సభ్యులందరూ కూడా హాజరు కావాల్సిందిగా నేను ప్రార్థిస్తూ కోరుతా ఉన్నాను.